Beerakaya tomato curry. దీనికి హాఫ్ కిలో బీరకాయలు బాగా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలాగా ఒక 2 టమాటాలు వాష్ చేసి పెట్టుకోవాలి. బీరకాయల్ని తొక్కు తీసేసుకోవాలి. పైన ఇలా హాఫ్ హాఫ్ కింద కట్ చేసుకుంటే మనకి ఈజీగా తీసుకునేందుకు ఉంటుందని ఇలా కట్ చేశాను చిన్నగాను. ఈ విధంగా ఇలా ముక్కల కింద. ఇప్పుడు మనం ఇలా తొక్కంతా కట్ చేసేయాలి. తొక్కు కూడా మనం దేనికైనా ఉపయోగించుకోవచ్చు. పచ్చడి అది చేసుకోవచ్చు, లేకపోతే ఇది ఇంకా పొడి పొడిగా పోపు అది వేసుకుని అట్లా పొడిలా చేసుకోవచ్చు. రకరకాల ఐటమ్స్ పెసలు అవి కలుపుకుని దోశల్లా వేసుకోవచ్చు, పెసరట్టు వేసుకోవచ్చు. అన్నీ మొత్తం అంతా తొక్క తీసేసాము. తొక్క తీసేసాక ఇలా మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. బీరకాయలు కూడా చాలా లేతగా ఉన్నాయి. ఇలా లేతగా ఉన్నవే మనం ఏరుకోవాలి బీరకాయలు ఎప్పుడూను, అప్పుడే కూర టేస్ట్గా ఉంటుంది బాగాను. బీరకాయలన్నీ ఈ విధంగా ముక్కలు కట్ చేసుకున్నాను. టమాటాలు కూడా ఇలాగే ముక్కలు కట్ చేసుకోవాలి చిన్నగాను. తయారు చేసే విధానం, ముందరగా ఒక ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక మిరపకాయ ముక్కలు చేసి వేసుకోవాలి. పోపు వేగింది, కొద్దిగా కరివేపాకు, పచ్చిమిరపకాయ ముక్కలు కరివేపాకు కూడా వేగింది బాగాని. ఇందులో చిన్నగా కట్ చేసుకుని పెట్టిన బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, కూరకి తగినంత సాల్ట్. పచ్చివాసన పోయేదాకా మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. బీరకాయ ముక్కలు మగ్గాయి. ఇందులో ఒక 2 స్పూన్లు ఎండు కొబ్బరి పొడి, ఒక 2 స్పూన్లు నువ్వుల కారం ఆల్రెడీ చేసి పెట్టింది ఇంట్లోను. ఎంతో రుచిగా ఉంటుంది నువ్వుల కారంతోను. ఒక స్పూన్ అవిసె గింజల పొడి. అవిసె గింజల పొడి చాలా మంచిది ఆరోగ్యానికి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి అవిసె గింజల్లోనూ. బాగా మిక్స్ చేసుకోవాలి. నువ్వుల కారం మంచి గుమగుమలాడే వాసన వస్తుంది. అన్నీ బాగా మిక్స్ అయ్యాయి, బాగా ఫ్రై అయ్యింది. అవిసె గింజల పొడి, అవిసె గింజలు లేదా దాన్నే ఫ్లాక్స్ సీడ్స్ అంటారు. ఫ్లాక్స్ సీడ్ పొడి, నువ్వుల పొడి, నువ్వుల కారం అన్నీ బాగా మిక్స్ అయ్యాయి. కూరకి రెడీ అయింది. పైన కొద్దిగా కొత్తిమీర చిన్నగా కట్ చేసి పెట్టింది, ఇది కూడా మనం వేసి మిక్స్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. కూర రెడీ అయిపోయింది.
బీరకాయ టమాటా కర్రీ రెడీ అయింది. దీంట్లో నువ్వుల కారము, అవిసె గింజల పొడి అన్నీ యాడ్ చేసాము. కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి అన్నీ యాడ్ చేసేసరికి ఇంకా టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.